Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము యేసు రక్తము యొక్క శ్రేష్ఠత. మానవ రక్తములో కనీసము 15 రకముల గ్రూపులు ఉన్నట్టు చెప్పుచున్నారు. రక్త పరీక్ష సాధారణముగా గుర్తింపబడిన వ్యక్తి ఆ బిడ్డకు తండ్రేనా కాదా అని రుజువుపరచును. ఒక తండ్రికి బిడ్డకు మధ్య జన్యుపరమైన సంబంధమును తెలుసుకొనుటకు వారి యొక్క రక్తమును శాస్త్రీయముగా పరిశోధించుదురు. అయితే యేసు యొక్క రక్తము విశిష్టమైనది. ఆయనకు మనవలే భూసంబంధమైన తండ్రి లేడు. ప్రతి ఒక్కరూ తమ తల్లి పిండములో ఉన్నప్పుడే ఒక గుర్తింపబడిన రక్తము యొక్క గ్రూపుకు చెందినవారై జన్మించుచున్నారు. అయితే యేసు యొక్క రక్తము ఏ గ్రూపునకు చెందదు. ఎందుకనగా ఆయన ఒక కన్యకయందు జన్మించిరి. అది జన్యుపరమైన వారసత్వము గాని సంబంధము గాని లేనిదై ఉన్నది. ఆయన తండ్రి పరలోకపు తండ్రి, నిత్యుడగు తండ్రి, శాశ్వతుడైన తండ్రి. క్రీస్తు యొక్క రక్తము దేవుని రక్తమని పిలువబడుచున్నది. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనము అని చదువుచున్నాము. దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. లూకా సువార్త 1వ అధ్యాయము 35వ వచనము. యేసుకు భూసంబంధమైన తండ్రి లేడు అని ఇది స్పష్టముగా నిరూపించుచున్నది. అందువలన ఆయన రక్తము అమూల్యమైన రక్తము. వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 18, 19 వచనములు. ప్రియ చదువరి, నీవు యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తముతో విమోచింపబడితివి. ఆయన నీ కొరకు తన అమూల్యమైన రక్తమును చిందించినందువలన నీవు ఆయనకు అమూల్యమైన వాడవే. యేసుని రక్తము అమూల్యమేగా, అది నన్ను తనవలే మార్చునుగా. తన సొంత రక్తముచే నిత్యమైన విమోచన నొసగుటకై చీల్చెను దేహము సిలువలో నాకై. హా, ఎంత ప్రేమ ఇదే! ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.